Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పింజల వీరయ్య కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మినీ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిధిలోని వెంకటగిరి, డక్కిలి, బాలేపల్లి, కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల నుంచి కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. ఈ మినీ మహానాడులో భాగంగా నియోజకవర్గ అభివృద్ధి కొరకు పలు అంశాలను తీర్మానం చేసి కడపలో నిర్ జరగనున్న మహానాడులో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామని నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని ఎమ్మెల్యే తెలిపారు.
మీ అందరి ఆశయాలను, సాధనను, అభివృద్ధిని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తుందిగా చెయ్యి చెయ్యి కలుపు.
ముందు తొందరపడమాకండి, అందరికీ ఉంది, ఏం అవసరం పడలేదు. ఎక్కువ మంది చేస్తున్నాం, అందరూ నిదానంగా టిఫిన్ చేసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం.
గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్ ప్రభుత్వం మన నాయకులు లోకేష్ బాబు గారికి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు ఇవ్వడం, అదేవిధంగా కిడ్నీ పేషెంట్లకి మనం ఎక్కడి నుంచో ఇక్కడ చాలా నాయకులు అట్లయితే కాబట్టి అందరూ కిడ్నీ వేయించాలని కోరుతున్నాం. కాబట్టి ఇక్కడ విశేష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి జై కురుగొండ్ల రామకృష్ణ.
పెట్టుకున్నాం. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కడపలో మహానాడు జరగబోతా ఉంది. ముఖ్య ఉద్దేశం అందరం కూడా బాగా జనసమీకరణ చేసి దగ్గర దగ్గర మన నియోజకవర్గం నుంచి ఐదు వేల మందిని పంపించాలనే కాన్సెప్ట్ బస్సులన్నీ కూడా పెడతాం అన్ని మండలాల్లో. మీరందరూ కూడా ఆ గ్రామాల్లో పంచాయతీలతో మాట్లాడుకొని అందరినీ కూడా ఎక్కించుకొని రావాల్సిందిగా మరీ మరీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యలు చెప్పారు, అన్ని నోట్ చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ వార్డు, అదేవిధంగా మండల పార్టీ నాయకులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి అన్ని కూడా నోట్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత మీరేమైతే చెప్తారో అవన్నీ కూడా రాసుకొని ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి మనం అన్ని పనులు కూడా చేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన నాయకుడు ధైర్యంగా ఎక్కడ గుంట లేని రోడ్డు ఉండాలనే కాన్సెప్ట్ తో పనిచేస్తా ఉన్నాడు. గతంలో చూశారు మీరు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ తట్టడం పట్టేసినటువంటి దాఖలాలు లేవు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు అన్ని విధాల ఇబ్బందులు ఉన్నా కానీ రోడ్లు కానీ అన్ని కూడా వేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులున్నా ఎక్కడ గుంతల రోడ్లు ఉండకూడదు అనే కాన్సెప్ట్ తోనే ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏది కూడా పనులు జరిగాయి, అభివృద్ధి జరిగిందంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే మనం పనులు చేయగలిగాం. మన ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి లేదు. దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాలు మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయింది. ఆయనకి తెలియదు, చెప్తే వినడు, అదొక టైం అన్నమాట. కాబట్టి ఈరోజు మన నాయకుడు ఎవరు చెప్పినా కానీ దాన్ని కూడా తీసుకుని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ లో ఈరోజు మన నాయకుడు పనిచేస్తున్నాడు. అమరావతిలోనే రాజధాని పెట్టి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్ లో ఈరోజు పరుగులు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మన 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 మనకి రాజధాని అమరావతి అని చెప్పి కూడా ఖచ్చితంగా జరుగుతా ఉంది. అదే చెప్పి ఈరోజు మన నాయకుడు పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిందని చెప్పని కూడా తెలియజేస్తూ మీరు కొన్ని కొన్ని సూచనలు ఇచ్చారు, అవన్నీ కూడా రాసుకున్నాం. రేపు మహానాడులో అవన్నీ కూడా చెప్పి చేయిస్తానని చెప్పని కూడా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. మీ అందరికీ నేను రుణపడి ఉన్నా. ఎందుకంటే నాలుగు టూర్లు పోటీ చేస్తే మూడు టూర్లు గెలిపించారు. అందుకే ఎవరు వచ్చినా కానీ ఏ పనైనా కానీ నేరుగా చేసుకుని వెళ్తున్నారంటే నేను కూడా దాన్ని గుర్తుపెట్టుకొని మనకి ఎలాంటి ఇది లేకుండా మూడు టూర్లు గెలిపించారు. నియోజకవర్గంలో మనం అందుబాటులో ఉండాలి, బాగా చేయాలనే కాన్సెప్ట్ లో ఉండి పనిచేస్తామని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నా. ఎవరు వచ్చినా కానీ నేరుగా ఏం కావాలో చేస్తా ఉన్నాం. కొంతమంది అనుకోవచ్చు మనం లేకుండా డైరెక్ట్ గా చేస్తామని చెప్పని, కొన్ని కొన్ని తప్పు. ముఖ్యంగా మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తా ఉన్నాం. మీరు చేసే పని మీరు చేస్తా ఉన్నాం. ఎవరైనా వస్తే అత్యవసరంలో ఆ పని కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జన్మభూమి. ఇప్పుడు.